Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తున్నా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు, అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన దగ్గర తక్షణ ప్రొడక్ట్స్ ఉంటాయి, మీకు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం స్టాక్ విషయం తెలుసుకునే ముందు ముందుగా తిరుపతి విషయం తెలుసుకుందాం. ఇక తిరుపతిలో చూసుకుంటే పెద్దగా మార్పు ఏం లేదు, నిన్న ధరలే వెళ్ళాయి ఇక్కడ టమాటా ధరలు. ఇక థర్డ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు థర్డ్ క్వాలిటీగా అయితే పలికింది. One fifty rupees to two fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Two fifty rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Four hundred rupees to five hundred rupees first quality. ఈరోజు తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక అనంతపురం స్టాక్ విషయం అయితే ఇక చూసుకుంటే ఎందుకంటే స్టాక్ అయితే స్వల్పంగా పెరిగింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే నలభై రెండు వేల క్రేట్ అయితే రావడం జరిగింది. Forty two thousand boxes Anantapuram stock.